Hi friends, welcome back to our channel baby honey world. ఈరోజు రెసిపీ ఏంటంటే, సమ్మర్ వస్తుంది కదా, పిల్లలైతే అలసిపోతూ ఉంటారు. ఇలా నిమ్మకాయ చారు చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. హెల్త్కి కూడా చాలా బెనిఫిట్స్ ఉంటాయి దీనివల్ల. ఇది చేయడం చాలా ఈజీ అండి, బ్యాచిలర్స్ అయినా చేసుకోవచ్చు, ఎక్కువ టైం కూడా పట్టదు. ఆలస్యం ఎందుకు, పదండి. ఇక్కడ నేను కొన్ని మిరియాలు తీసుకున్నాను, టూ టూ టేబుల్ స్పూన్ దాకా. అలాగే మూడు నిమ్మకాయలను కట్ చేసి పెట్టుకున్నాను. ఇది ఫైవ్ మెంబర్స్కు అవుతుంది. ఇలా రసం తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ పచ్చిమిర్చి తీసుకున్నాను, అలాగే మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకున్నాను, కొద్దిగంత కొత్తిమీర తీసుకున్నాను, అలాగే మి మిరియాలను దంచి పెట్టుకున్నాను. ఈ రసంలో నేను మూడు నిమ్మకాయలకు పెద్ద సైజు గ్లాసుడు వాటర్ తీసుకుంటున్నాను. స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని అందులో ఆ వాటర్ని వేసుకోవాలి, నిమ్మరసం వాటర్ని. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత ఇందులో మనం కట్ చేసుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసుకోవాలి. మనం క దంచుకున్న మిరియాల పొడి కూడా తీసుకోవాలి. ఇందులో వేసుకొని ఇలా వేసుకోవాలి. ఇందులో మొత్తం మనం ఎంత దంచామో అదంతా వేసుకోవాలి. మీరు ఎక్కువ ఘాటు కావాలంటే ఇంకొన్నైనా తీసుకోవచ్చు. అలాగే కొత్తిమీర, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే మనం పసుపు కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇది అనేది చాలా ఈజీగా రెండు నిమిషాలలో అయినా చేసుకోవచ్చు. దీన్ని స్టవ్ పైన పెట్టి ఒక్క మసలు పొంగు వచ్చేంత వరకు మసలించుకోవాలి, ఎక్కువ మసలించుకోవద్దు. అదే బౌల్లో టూ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పోపు దినుసులు వేసుకోవాలి. జీలకర్ర, ఆవాలు వేసుకొని చిటపటలాడనివ్వాలి. మీ దగ్గర కరివేపాకు ఉంటే వేసుకోవాలి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. కోస్తంత పసుపు వేసుకొని మనం ముందుగాల వేడి చేసుకున్న నిమ్మరసాన్ని ఇందులో వేసుకోవాలి. అంతే అండి, సింపుల్గా చేసుకోవచ్చు. దీన్ని ఎక్కువగా ఎక్కువ శాతం మసలించకూడదు, ఎక్కువ మసలిస్తే పులుపు అనేది ఎక్కువ ఉంటుంది. ఇది చాలా సింపుల్గా చేసుకోవచ్చు, రెండే నిమిషాలలో చేసేయచ్చు. వట్టన్నంతో అయినా చాలా ఇష్టంగా తింటారు పిల్లలు. మీకు నా వీడియో కనుక నచ్చినట్లయితే ఒక్కసారి ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.